Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడ దీపు అయితే లేచాడు, బ్రష్ చేసుకున్నాడు, ఇక్కడ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాడు, చూపిస్తున్నాడు చూడండి. ట్యాబ్లెట్ అయితే వేసేసానండి. దీపు చెవి చూపి అమ్మా. మీ మీ బ్రేక్ఫాస్ట్లు అందరికీ అయిపోయాయండి. గుడ్ మార్నింగ్, హాయ్ అందరికీ. ఇక్కడ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావ చేశాను అనమాట. దీపు అయితే లేచాడు, బ్రష్ చేసేసుకున్నాడు. ఇప్పుడు చూసారు కదా, ట్యాబ్లెట్ అయితే వేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఇప్పుడు రాగి జావ ఇస్తున్నాను అనమాట. అలాగే మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేసేసేయండి. మా వీడియోస్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. నిన్న లైవ్ పెట్టడం అవ్వలేదు, ఈరోజు వీలైతే లైవ్కి వస్తాము. ఇప్పుడు కూడా ఫేస్లెస్ లైవ్ అయితే పెడతాం కాసేపు అయినాక. వీలైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? దీపు హెల్త్ అయితే కొంచెం జ్వరం అయితే తగ్గిపోయింది, చెవి మాత్రం ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది కదా, మళ్ళీ మొదలన్నమాట.
మా బ్రేక్ఫాస్ట్ రాగి జావ అనమాట.
ఓకేనా? బాయ్ దీపు, బాయ్. అవో ఆటో తీసుకున్నాడు, ఆడుకోవడానికి స్టార్ట్. బాయ్ అండి అందరికీ. దీపు వీడియోస్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి.